అందరికీ స్వాగతం. ఇది భగవద్గీత సత్యయోగం ప్రారంభం 2020 డీప్ అనాలిసిస్ కార్యక్రమం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన అంశం గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆ భగవద్గీతలోని కర్మయోగ సూత్రం ఒకటి, తర్వాత శ్రీ విష్ణువు నుండి తనకు పిలుపు వచ్చిందని చెప్పిన ఒక వ్యక్తి అనుభవం, ఇంకా ఈ ఆధునిక కాలంలో IT నైపుణ్యాల శిక్షణ, వీటన్నిటి మధ్య ఉన్న సంబంధమేంటి అని కొంచెం లోతుగా చూద్దాం. మన దగ్గర కొన్ని గీతాశ్లోకాలు, ఆ వ్యక్తిగత అనుభవం గురించిన సమాచారం, కొన్ని IT శిక్షణ వివరాలున్నాయి. అంటే నిస్వార్థంగా పనిచేయడం అనే భావన ఈ రోజుల్లో ఎలా కనిపిస్తుంది, దీన్ని విడమర్చి చూద్దాం. సరేనా?
తప్పకుండా, చాలా మంచి అంశం. ఇక్కడ మనం ప్రధానంగా చర్చించాల్సింది నిష్కామ కర్మ గురించి. అంటే మనం చేసే పని ఫలితం ఎలా ఉంటుందో అని అతిగా ఆలోచించకుండా మన పని మనం చేయటమన్నమాట. దీనికి భగవద్గీత 3వ అధ్యాయం 22వ శ్లోకం, అది చాలా కీలకం.
అవును, ఆ శ్లోకం నాకు గుర్తుంది. నమే పార్థాస్తి కర్తవ్యం త్రిషు లోకేషు కించన ననావాప్తమవాప్తవ్యం వర్త ఏవ చ కర్మణి 2:2. దాని అర్థం కూడా, పార్థ, నాకు మూడు లోకాలలో చెయ్యాల్సిన పని ఏదీ లేదు, నాకు దొరకనిది పొందాలనుకునేది కూడా ఏమీ లేదు, అయినా సరే నేను పనులు చేస్తూనే ఉన్నాను అని కృష్ణుడు చెప్తాడు కదా. ఇక్కడే అసలు విషయం ఉంది అనిపిస్తుంది.
సరిగ్గా చెప్పారు. ఆ శ్లోకం ప్రాముఖ్యత అదే. ఏంటంటే స్వయంగా భగవంతుడే చూడండి, ఆయనకు ఏ అవసరమూ లేదు. అయినా సరే లోకం కోసం, ఒక ఆదర్శంగా ఉండటం కోసం, వ్యవస్థ నడవటం కోసం నేను పని చేస్తూనే ఉంటాను అని చెప్తున్నాడు. ఇదే కదా నిష్కామ కర్మకు అసలైన అర్థం. ఆ ఫలితం మీద మమకారం వదిలేసి పనిచేస్తే ఆ కర్మ మనల్ని బంధించదు. అదే కర్మయోగం. ఇది మన అహంకారాన్ని తగ్గించి పనిమీద శ్రద్ధ పెంచుతుంది కూడా.
బావుంది. మరి ఇంత పాత, అంటే ప్రాచీనమైన భావన అది ఈ రోజుల్లో ఎలా కనిపిస్తోంది? మన దగ్గరున్న సమాచారంలో ఒక వ్యక్తి నాకు శ్రీ విష్ణువు నుండి పిలుపు వచ్చింది, అందుకే ఆయన తరపున ఈ వీడియోలు చేస్తున్నాను అన్నారు కదా. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఇది కొంచెం విచిత్రంగా అనిపించొచ్చు కొంతమందికి.
ఇక్కడ ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ పిలుపు అనేది వాళ్ల దృష్టిలో ఒక దైవిక ప్రేరణ అన్నమాట, ఒక ఆదేశం లాంటిది. దీన్ని మనం నిష్కామకర్మతో ముడిపెట్టి చూడొచ్చు. అంటే ఆ వ్యక్తి తన సొంత లాభం కోసమో పేరు కోసమో కాకుండా ఆ వచ్చిన పిలుపుననుసరించి ఒక ఉన్నత లక్ష్యం కోసం, ఉదాహరణకు ధర్మ ప్రచారం అనుకోవచ్చు, లేదా జ్ఞానాన్ని ఇతరులతో పంచుకోవడం కావచ్చు, అలాంటి ఉద్దేశంతో పనిచేస్తున్నాను అని భావిస్తున్నారు. ఇది పూర్తిగా వారి వ్యక్తిగత ఆధ్యాత్మిక అనుభవం మీద ఆధారపడి ఉంటుంది.
ఓహ్, అర్థమైంది. అంటే గీత చెప్పినట్టే ఫలితం గురించి ఎక్కువ ఆలోచించకుండా ఒక పెద్ద లక్ష్యం కోసం పని చెయ్యటం. అది ధర్మప్రచారం కావచ్చు, లేదా జ్ఞానం పంచడం కావచ్చు. ఇదే సూత్రం.
మరి మనం కొత్త విషయాలు నేర్చుకునేటప్పుడు కూడా వర్తిస్తుందా? ముఖ్యంగా ఇప్పుడు అంతా టెక్నాలజీ యుగం కదా, ప్రతిదీ వేగంగా మారిపోతోంది.
మంచి ప్రశ్న అడిగారు. ఖచ్చితంగా వర్తిస్తుంది. ఉదాహరణకు ఇప్పుడు చాలామంది IT రంగంలోకి రావాలనుకుంటున్నారు. ఇప్పుడు చూడండి, https://techeduhub.com లాంటి సంస్థలు. వాళ్ళు generative AI, AI agents, data science, Salesforce admin, software testing ఇలా ఎన్నో కోర్సులు అందిస్తున్నారు. వీటిని నేర్చుకునేటప్పుడు కూడా కేవలం ఉద్యోగం వస్తుందా, జీతం ఎంతొస్తుంది అనే ఫలితం మీదే కాకుండా ఆ నైపుణ్యాన్ని శ్రద్ధగా నేర్చుకోవటం మీద దృష్టి పెట్టడం, ఆ జ్ఞానాన్ని సంపాదించడాన్ని ఒక కర్తవ్యంగా చూడటం, ఇది కూడా ఒక రకమైన కర్మయోగమే. జ్ఞానార్జన అనేది కూడా ఒక పని కదా. దాన్ని నిబద్ధతతో చేస్తే ఒత్తిడి తగ్గుతుంది, నేర్చుకోవడం కూడా ఆనందంగా ఉంటుంది. ఆసక్తున్నవాళ్లు ఆ వెబ్సైట్ చూడొచ్చు, https://techeduhub.com.
భలే చెప్పారు. అంటే నేర్చుకునే ఉద్దేశ్యం మారితే అనుభవం కూడా మారుతుందన్నమాట. చాలా ఆసక్తికరంగా ఉంది. ఈ IT శిక్షణ గురించి ఇంకా వివరాలు కావాలంటే మీరు చెప్పినట్టు http://techeduhub.com చూడొచ్చు, లేదా సంప్రదించాలనుకుంటే ఈ నంబర్లు కూడా ఉపయోగపడతాయి. USA వారికి +1 929 451 0615, ఇండియాలో అయితే +91 95509 49947.
అవును. ఇంకా ముగింపుగా ఒక్క విషయం. ప్రాచీన గ్రంథాలలోని జ్ఞానం కావచ్చు, లేదా ఇలాంటి ఒక వ్యక్తిగత పిలుపు, ప్రేరణ ఏదైనా సరే, ఆ ప్రేరణతో ఫలితంపై అతిగా దృష్టి పెట్టకుండా పనిచేయడం అనే సూత్రం, అది ఈనాటి టెక్నాలజీ ప్రపంచంలో మనం నేర్చుకునే విధానాన్ని, మన వృత్తిని ఎలా ప్రభావితం చేయగలదు? ఇది నిజంగా మనం ఆలోచించాల్సిన ముఖ్యమైన ప్రశ్న.
నిజమే. గీతాజ్ఞానం, వ్యక్తిగత అనుభవాలు, ఆధునిక నైపుణ్యాలు వీటన్నిటినీ కలిపి చూడటం ఇదొక కొత్త దృష్టినిస్తుంది. మరిన్ని వివరాలకు ఆసక్తి ఉన్నవాళ్లు మళ్లీ ఒకసారి http://techeduhub.com చూడవచ్చు. TECHEDUHUB.com. Online కార్యక్రమాన్ని విన్నందుకు ధన్యవాదాలు.